మీ ఇద్దరు కలిసి చేయండి. ఈసారి నుంచి కర్పూరం బిళ్ళలు పెట్టండి దాని మీద.
అందరికీ నమస్కారాలు. మన అందరూ బానిసలయ్యి యమలోకానికి వస్తున్నారు కాబట్టి సర్వేజన ఫౌండేషన్ ద్వారా ఈ యొక్క సప్తస్వరాలని నివారించాలని నేను యమలోకం నుంచి ఇక్కడికి వచ్చాను. సీట్ బెల్ట్ పెట్టుకోకుండా, హెల్మెట్ లేకుండా, ఓవర్ డ్రైవింగ్ చేసుకుంటా, డ్రింక్ చేసి డ్రైవింగ్ చేయటం వల్ల, దీనివల్ల అనేక యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. వాటి నివారణ కోసం మన ట్రాఫిక్ కానిస్టేబుల్స్ కూడా చాలా మరి ఏసీపీ గారి ఆధ్వర్యంలో చాలా కష్టపడతారు. ఎండనక వాననక.
కట్ అవుతుంది ఇంకా? కట్ అవుతుంది సార్.
రెడీయా?
రెడీ.
యా. ఈరోజు చాలా ఇంపార్టెంట్ డే. ప్రతిసారి మా హాస్పిటల్కి రండి, మేము గొప్ప, మా హాస్పిటల్ గొప్ప అని చెప్పి చెప్పుకుంటూ ఉంటాం. బట్ ఇవాళ మా కోసం కాదు, ఇది మన చుట్టుపక్కల ఉన్న సంఘం కోసం, మన చుట్టుపక్కల ఉన్న ప్రజల కోసం ఈ సేఫ్టీ క్యాంపెయిన్ మొదలెట్టాం. సర్వేజన ట్రస్ట్ పేరిట హైదరాబాద్ని సేఫరాబాద్ కింద మార్చే ప్రయత్నంలో భాగస్వామిగా ఇవాళ మొట్టమొదటి నాంది పలుకుతున్నాం. దానికి ఏం లేదు, యమధర్మరాజు గారిని స్పెషల్ రికమెండేషన్ తోటి ఆయన యమలోకానికి 4 రోజులు సెలవు పెట్టించి ఇక్కడ మన హైదరాబాదు సిటీ జంక్షన్స్లో, ట్రాఫిక్ జంక్షన్స్ దగ్గర ఆయన ఉండి ఈ హెల్మెట్లు వేసుకున్న వాళ్ళని, సీట్ బెల్ట్లు వేసుకున్న వాళ్ళని, రాంగ్ సైడ్ డ్రైవింగ్ చేసే వాళ్ళని ముందే ఆయన నోటీసులు ఇస్తాడు, మీరు తొందరలో మా దగ్గరకు వస్తారు, జాగ్రత్త అని చెప్పి. ఎందుకు చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, ఇండియాలో ప్రతి 3 నిమిషాలకి ఒక రోడ్ ట్రాఫిక్ డెత్ జరుగుతుంది. ప్రపంచంలో ఉన్న వెహికల్స్లో మన వెహికల్స్ కంట్రిబ్యూషను 1%. అంటే ప్రపంచంలో 100 కార్లు ఉంటే మనం ఒక కారు ఇస్తున్నాం. కానీ ప్రపంచంలో రోడ్ ట్రాఫిక్ వల్ల చనిపోయే డెత్స్కి 16% కంట్రిబ్యూట్ చేస్తున్నాం. అంటే ఇవన్నీ కూడా చాలా చాలా మనం బాధపడాల్సిన విషయాలు. అట్లానే అమెరికాలో మనకంటే 4 టైమ్స్ యాక్సిడెంట్స్ ఎక్కువ అవుతాయి, కానీ ఇండియాలో 4 టైమ్స్ ఎక్కువ మంది జనం చనిపోతున్నారు. సో ఇదంతా కూడా మన నిర్లక్ష్యం వల్ల, మన ట్రాఫిక్ రూల్స్ పాటించకపోవటం వల్ల. రోజు చూస్తూనే ఉంటారు మీరు పేపర్లో. మనందరి దురదృష్టం, మన ఫ్యామిలీలోనో మన చుట్టుపక్కల ఫ్రెండ్స్లోనో ఎవరో ఒక ఇంట్లో ఒక యాక్సిడెంట్ వల్ల కాళ్ళు కన్ను పోయిన వాళ్ళు, ప్రాణం పోయిన వాళ్ళు చాలామంది ఉంటున్నారు. వీటిల్లో 60% ప్రివెంటబుల్, అంటే మన నిర్లక్ష్యం వల్ల జరుగుతున్న విషయాలు ఇవి. కాబట్టి ఆ నిర్లక్ష్యాన్ని పోగొట్టి మనందరం కూడా ఒక మంచి బిహేవియర్ తోటి రోడ్ ట్రాఫిక్ రూల్స్ పాటిస్తే ఈ డెత్స్ తగ్గుతాయి, ఈ మనం ఆనందంగా ఉండే అవకాశం ఉంటుంది. దానికోసం మేము ఎన్నో క్యాంపెయిన్స్ మొదలెడుతున్నాము. ఇది మొదటి క్యాంపెయిను. తర్వాత ఈ రోడ్డు ప్రమాదాలకి సప్త పాపాలను.